హలో అందరికీ, అందరూ బాగున్నారా? ఏంటి కోళ్ళు చూపిస్తుంది అనుకుంటున్నారా? ఏం లేదు, మేము ఊరికెళ్ళాము రీసెంట్గా. అయితే లాస్ట్ టైము మీకు పుంజు గురించి చెప్పాను కదండి, కోడి పుంజు గురించి. అయితే నేను అది క్లీన్ చేయడం అవన్నీ చూపిద్దాం అనుకున్నాను. ఈ లోపల మా మావయ్య కట్ చేసేసారు దాన్ని. అందుకని సరే ఇప్పుడు ఈ వీడియో చేద్దామని చెప్పి మీకు చూపిస్తున్నానండి. మా మామయ్య వాళ్ళు అయితే అది క్లీన్ చేసేస్తున్నారు. మా ఇద్దరు మామయ్యలు పెదనాన్న కలిసి దాన్ని క్లీన్ చేస్తున్నారండి. వాటిని దానికి మొత్తం ఈకలు తీసేశారండి. ఇప్పుడు నీట్గా దాన్ని కాలుస్తున్నారు. చూడండి ఎట్లా చేస్తున్నారు. నాటుకోడి అంటాం కానీ టేస్ట్ బాగుండిద్ది కానండి, దానికి పెద్ద టాస్క్ అండి. అదంతా క్లీన్ చేసి కట్ చేసి మొత్తము వచ్చేసరికి చాలా టైం పడుతుందండి. కాల్ చేసిన తర్వాత పసుపు పెట్టి కడిగేశారు, నీట్గా క్లీన్ చేసేసారు. ఇప్పుడు దాన్ని మామయ్య వాళ్ళు కట్ చేస్తున్నారు. చూడండి ఎట్లా కట్ చేస్తున్నారు. ఎంతైనా నాటుకోడి టేస్టే వేరు కదండి, అసలు ఆ టేస్ట్ ఎక్కడా రాదు మనకి. కాకపోతే ఏంటంటే అది పెట్టెలు కదండి, కొవ్వు చూసారా ఎట్లా వచ్చేసిందో, అదే టేస్ట్ ఉంటుందంటండి. మనం కొంచెం ఆయిల్ తక్కువ వేసుకుని వండుకుంటే సెట్ అయిపోతుంది. కాకపోతే నాకైతే కోడి పుంజు మీద కోడి పెట్టలే బాగా టేస్ట్ అనిపిస్తుంది కర్రీ ఎప్పుడైనా సరే. ఇట్లా కండ మొత్తము సపరేట్ చేసేసుకుని బొయ్యకలన్నీ సపరేట్ చేసేసి ఈ కండంతా చిన్న చిన్న ముక్కలు చేసుకుని ఫ్రై చేసేసుకుంటే చాలా బాగుండిద్దండి టేస్ట్ అయితే. లాస్ట్ టైము కోడిపుంజు దొరికింది, ఈసారి అయితే పెట్టెలు దొరికినాయి. కంపల్సరీ వెళ్ళి తీసుకొచ్చారు అవి. ఫైనల్గా అయితే నాటుకోడి కట్ చేసేసారు. ఓకే ఫ్రెండ్స్, బాయ్. మన ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.